మీ ఒపీనియన్ చెప్పండి సార్.
జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వాలని కోరుకుంటున్నాం.
మళ్ళీ ఉమ్.
రైతుకి, బ- బడుగు బలహీన వర్గాలకి అందరికీ హ్యాపీగా ఉన్నారు, ఏ ఇబ్బంది లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు వరకు ఏ సీఎం కూడా జగన్మోహన్ రెడ్డి టైప్లో ఈ నలభై యాభై సంవత్సరాలు బట్టి ఎవరు చేయలేదు.
ఉమ్. ఉమ్.
అదే కొనసాగించాలని మేము అందరం కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నారు. అయితే కొంతమంది పథకాలని తప్పుపడుతున్నారు, అంటే సోమరిపోతులు చేస్తున్నారు అన్నట్టుగా కొంతమంది చెప్తున్నారు. దానికి ఏం చెప్తారు?
పథకాల వలన తప్పు కాదండి అది.
ఉమ్.
ఇప్పుడు వరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ యాభై అరవై సంవత్సరాల్లో ఎప్పుడు ఇలాంటి పథకాలు ఎవరు ఏ సీఎం చేయలేదు.
ఉమ్. ఉమ్.
ఒక ఒక ఫిఫ్టీ పర్సెంట్ రాజశేఖర రెడ్డి గారు చేశారు.
ఉమ్.
తర్వాత ఆ ఆశయాలన్నీ నెరవేర్చడానికి జగన్మోహన్ రెడ్డి గారే చేస్తున్నారు తప్ప ఎవరు చేయలేదు.
ఉమ్. ఉమ్.
అభివృద్ధి అనేది ఒకసారి జరగదు కదా.
ఉమ్.
ఒకసారి మనం ఏదైనా ఒక కార్యం చేసామంటే one by one one by one వెళ్తేనే అది ఇంకో ఫైవ్ ఇయర్స్లో నీ ఇండస్ట్రీలు అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుందని కోరుకుంటున్నాను.
ఉమ్. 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 మీ narsipatnam డెవలప్మెంట్ గురించి ఏం చెప్తారు?
narsipatnam డెవలప్మెంట్లో గణేష్ గారు బాగానే అభివృద్ధి చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
లోగడ ఎమ్మెల్యేలు అందరి మీద బెస్ట్ ఎమ్మెల్యే గణేష్ గారు,
ఉమ్. ఎమ్మెల్యే అంటారా narsipatnam? ఉమ్. మళ్ళీ ఆయన వచ్చే ఛాన్స్ కనిపిస్తుందా?
hundred percent hundred percent Ganesh గారే మళ్ళీ ఎమ్మెల్యే అవుతారు.
ఉమ్. మళ్ళీ ఆయన ఉమ్. ఇక్కడ ఉమ్. రాజధానుల మీద మీ ఒపీనియన్ ఏంటండి? మూడు రాజధానుల మీద.
మూడు రాజధానులే బెస్ట్ అనిపిస్తుందండి.
ఉమ్.
ఎంచేతంటే అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుతుంది కదా.
ఉమ్.
మొత్తం పదమూడు జిల్లాల్లో అన్ని జిల్లాలు ఒక ప్రాంతమే అభివృద్ధి కాకుండా లాస్ట్ చేసిన పెద్దలు చేసిన తప్పుల వల్లనే విజయవాడ హైదరాబాద్ని వదులుకొని తెలంగాణకి ఇచ్చి ఆంధ్ర వాళ్ళు సెపరేట్ అవ్వడం జరిగింది.
ఉమ్. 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 ఉమ్.
అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయం మంచి అభిప్రాయమే.
ఉమ్.
నైంటీ నైన్ పర్సెంట్ కూడా అది వైజాగ్ అవుతుంది.
మెయిన్ రాజధాని మీ వైజాగే అవుతుంది, హ్యాపీగా ఉన్నారా?
చాలా హ్యాపీ అండి.
ఉమ్.
ఈ నాలుగు జిల్లాలు పెరుగుతాయి కదండి.
ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు ఏమైనా పెరుగుతాయి అనుకుంటున్నారా? ఉమ్.
కోస్టల్ కారిడార్ ఉంది,
ఉమ్.
శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు Coastal corridor.
ఉమ్. ఉమ్.
ఇండియాలో ఏ స్టేట్కి లేనంత కోస్టల్ కారిడార్ ఆంధ్రప్రదేశ్కి ఉంది.
ఉమ్. ఉమ్.
దాని మీద డెవలప్ అవుతుంది. ఒకసారి చేయడం అంటే కష్టం కాదు.
ఉమ్.
అభివృద్ధి పనులు చేయాలి. రెండు సంవత్సరాలు కరోనా ఎదుర్కొన్నారు.
ఉమ్.
కరోనాలో ఈ సీఎం చేసినట్టు ఇండియాలో ఎవరు చేయలేదు.
ఉమ్.
అంత అభివృద్ధి చేసుకొచ్చారు కదా.
ఉమ్.
కాకపోతే టైం పడుతుంది.
ఉమ్.
నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇండస్ట్రీలు, కారిడార్లు రకరకాలుగా ఇండస్ట్రీలు అన్నీ డెవలప్ అవుతాయని మేము ఆశిస్తాం.
ఉమ్. Right, thank you.
Okay అండి, thank you.